లో పెడతాం. ఒకటి ఏదైతే విడో పెన్షన్ ఉందో అది కన్ఫర్మ్, అండ్ అట్లానే ఏదైతే ఫిఫ్టీన్ థౌజండ్ పెన్షన్ ఉందో అది కూడా కన్ఫర్మ్. అక్కడ నుంచి మనం కాన్వాయ్లో తీసుకొని అక్కడికి వెళ్ళిపోతాం. సో అట్లానే pension distribution should be done in the morning for all pensioners except those who will receive the pension from honourable C M. మన పెన్షన్ డిస్ట్రిబ్యూటరింగ్ డిస్ట్రిబ్యూటింగ్ ఫంక్షనరీస్ అందరికీ పెన్షన్లు పనిచేసేయాలి without waiting any further instructions. C M గారి programme P T M parent teacher meeting జరిగిందో, సో దాని ప్రకారంగా ఎట్లా అయితే రచ్చబండ మోడల్లో ఉంటుందో అదే మోడల్లో ఉంటుంది. అట్లానే on the dais two pensioners speaking మాట్లాడతారు వాళ్ళు. భరణి పెన్షనర్లు ముగ్గురు అయ్యారు, ఎమ్మెల్యే, ఎంపీ, కలెక్టర్ ఆరుగురు అయ్యారు. ఈ ఆరుగురే డయాస్ మీద ఉంటారు. మిగిలిన వాళ్ళకి పక్కనే గ్రీన్ రూమ్ ఏర్పాటు చేస్తారు. అంటే నేను అనేది అలూఫ్ గా కొంచెం సెపరేట్ గా ఉన్నట్టయితేనే బాగుంటుంది. అక్కడ లంచ్ చేసుకుని వాళ్ళు ఈ రోడ్డుని విఐపి ఉండే బస్సుని ఆ రోడ్డు రాకుండా వెనకాల నుంచి వాళ్ళు వచ్చి ఇక్కడ కూర్చునే విధంగా మీరు అరేంజ్మెంట్ చేసుకుంటారు. సో అది పోలీస్ కూడా ఆ ప్రకారంగా చూసుకుంటారు, ఆర్డీఓ కూడా అదే ప్రకారంగా చూసుకుంటారు.
కొంచెం ఎర్లీ లంచ్
వాళ్ళ లంచ్ ఆ మెన్యూ కానీ everything you are taking care of. అట్లనే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ ఉన్నారు, వంద మంది ఉన్నారు, వీళ్ళకి ఎక్కడ పెడతాం?
మనం ఏదైతే డిస్ట్రిక్ట్ ఆఫీసర్ పోస్ట్ పోన్ అయిందో ఆ టెంట్ అట్నే తమరు ఓకే కదా సార్?
సింగిల్ ఫ్లవరే మనము గతంలో కూడా ఇచ్చాం. మనం పెట్టినటువంటి ఆచారం లాగానే అన్ని జిల్లాల్లో సింగిల్ ఫ్లవరే ఇస్తున్నారు. లేదా ఎవరైనా షాల్ కప్పే వాళ్ళు ఉంటే షాల్ కప్పుతారు. అది ఆఫీసర్స్ ఎవరైనా ఫ్లవరే ఇస్తారు. ఆ తర్వాత అది పది నిమిషాలు అయిపోయినాక M L As, M Ps one to one బస్సులో ఇరవై నిమిషాలు. అది అయిపోయిన తర్వాత అదే బస్సులో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు స్టార్ట్ అయిపోయి అదే బస్సులోనే ఆనరబుల్ సీఎం గారితో పాటు పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేసే ఇంటి దాకా వెళ్తారు. Bus will go
sir
mini bus,
mini పెద్ద బస్సు పోదు సార్, మినీ బస్సు అయితే.
కాన్వాయ్లో party vehicles పెడతాము సార్.
type of vehicle కావాలో ఆర్టీఓ, డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్, మనకి ఎస్పీ గారి దగ్గర నుంచి మీకు requisition A kind of bus వస్తే వెల్ ఇన్ అడ్వాన్స్ ఆ బస్ మీరు ఇచ్చేయండి. సీటింగ్ అనేది బాగా బ్రాండ్ న్యూ ఉండేటట్టు, ఫుల్ ఏసీ ఉండేటట్టు చూసుకోండి. మీ మనుషుల్ని పెట్టుకొని ఏదైనా ప్యాక్డ్ స్నాక్స్ లాగా పెట్టేయండి. బస్సులో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు వాళ్ళందరూ కలిసి అదే బస్సులో వెళ్తారు. మనకు ఆ విధంగా చూసుకుంటే ఇన్ఛార్జ్ మినిస్టరు, ఎమ్మెల్సీలు అందరూ కలుపుకుంటే ఒక పది మంది దాకా అవుతున్నారు మనకి. అది కూడా మనం చెక్ చేసుకోవాలి ఆ బస్ కెపాసిటీ అనేది. తర్వాత ఫస్ట్ హౌస్ వరకు వెహికల్ వెళ్తుంది, అక్కడ నుంచి సెకండ్ హౌస్ కి వాకింగ్ లో వెళ్తారు. మధ్యలో టెంపుల్ కూడా చూసుకొని సెకండ్ హౌస్ కి బై వాక్ వెళ్తారు. మళ్ళీ సెకండ్ హౌస్ దగ్గర నుంచి వెహికల్ తీసుకొని మీటింగ్ ప్లేస్ కి వెళ్తారు. ఉమ్, తర్వాత ఈ డిస్ట్రిబ్యూషన్ చేసే హౌసెస్ ఎంటైర్ ప్రొఫైల్ అనేది మనం చెక్ చేసుకొని పెట్టుకొని ఎవ్రీథింగ్ should be done. అట్లానే ఈ వీళ్ళు ఈ పీ ఫోర్ లోకి వచ్చారా వీళ్ళు లేదా అనేది కూడా రామలక్ష్మి మీరు డిఆర్డిఏ చెక్ చేసుకోవాలి. ఈ హౌసెస్ లో వాళ్ళు పీ ఫోర్ లో కూడా ఇంక్లూజన్ అయ్యారు, సర్వేలో వీళ్ళు పీ ఫోర్ లో ఉన్నారు అండ్ యాక్సెప్ట్ కూడా చేశారు అనేటువంటి విషయం మనం చెప్పాలి. ఆ, అట్లానే అడాప్షన్ పాసిబిలిటీ ఏమైనా ఉంటే మనకి ఎలైట్ గ్రూప్ అనే వాళ్ళు ఎవరైనా ఈ ఫ్యామిలీస్ ని అడాప్షన్ చేసుకునేది ఉన్నట్టయితే మనం ఈ ఫ్యామిలీని ఎవరు అడాప్ట్ చేసుకున్నారో అతన్ని కూడా పిలిపించుకొని ఈ ఊర్లోనే కొంచెం ఎవరైనా ఎలైట్ పీపుల్ ఉంటే లేదా ఈ పంచాయతీలో ఎలైట్ పీపుల్ ఉంటే వాళ్ళు హైదరాబాద్ లోనే ఎక్కడో ఉంటే వాళ్ళు వీళ్ళని అడాప్ట్ చేసుకుంటాము అని చెప్పి వస్తే ఏ విధమైన సహాయం వాళ్ళకి చేస్తారు అనేది చెప్పించి వాళ్ళని కూడా మనము ఇంక్లూజన్ చేస్తాం. ఆ తర్వాత ఆనరబుల్ సీఎం పెన్షనర్స్ తో కంప్లీట్ ఇంటరాక్షన్ అవుతారు. అట్లానే any one pensioner or two pensioners వాళ్ళు ఈ పెన్షన్ తీసుకుంటూ వాళ్ళ లివింగ్ స్టాండర్డ్స్ ని బాగా ఇంప్రూవ్ చేసుకున్న వాళ్ళని వేదిక మీద మాట్లాడడానికి మనం పెట్టుకోవాలి. ఆ పెన్షన్ ని పొందుతూ డిసిప్లైన్ గా ఉంటూ ఏదైనా పెన్షనర్ వాళ్ళు చాలా బాగా ఇంప్రూవ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉండి బాగా చెప్పేవాళ్ళు ఉంటే ఈ రెండు ఇళ్ళకి దగ్గరలో కానీ ప్రజావేదిక దగ్గర కానీ బాగా చెప్పేవాళ్ళు అంటే ఫేక్ కాకుండా జెన్యున్ గా ఉన్న వాళ్ళు ఉంటే అక్కడికి అలాంటి వాళ్ళని కూడా మనం పిలిపించుకోవాలి. అన్ని grievances should be collected before honourable C M program. Program కన్నా ముందే అన్ని గ్రీవెన్స్ ని కలెక్ట్ చేయాలి. Separate hangar for C M O and district administration for lunch, అంటే అది ఇక్కడే మనం ఇందాక చెప్పుకున్నది. Separate German hangar for party cadre. Party cadre meeting లో నో అఫీషియల్ సీక్వెన్స్ గా ఎలా జరుగుతుంది అనేది మీకు చెప్పాను. అంతకుముందు ఏ ఏ ప్లేస్ లో ఏం చేస్తారు అనేది కొంత డీటెయిల్స్ ఇచ్చాను.